మెదక్ జిల్లాలో శుక్రవారం ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్, ఇరిగేషన్ వ్యవసాయ శాఖ సంబంధిత అధికారులతో కలిసి శాసనసభ్యులు సమీక్షించారు. ఈ సందర్భంగా మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ రబీ 2024-25 యాసంగి పంటలకు గాను జిల్లాలో ఉన్న మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు సింగూరు ద్వారా సాగునీరు అందించడంలో భాగంగా గన్పూర్ ఆయకట్టు 21,625 హెక్టార్స్ సాగుతుందని, విడతల వారీగా సాగునీరు అందించడంలో సింగూరు వారికి అనుమతి కోసం లెటర్ ద్వారా పంపడం జరుగుతుందన్నారు. 16 జనవరి రోజు నుంచి మొదటి విడతగా సాగునీరు విడుదల చేయడం జరుగుతుందన్నారు. జనవరి నుంచి ఏప్రిల్ మాసం వరకు చివరి ఆయకట్టు వరకు సాగునీరు వెళ్లే విధంగా కృషి చేస్తున్నట్లు వివరించారు. మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టు క్రింద 10 చెరువులకు గాను 500 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందుతుందన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ మెదక్ జిల్లాలో 2694 మైనర్ ఇరిగేషన్ చెరువులకు గాను 1,25,139 ఎకరాలు సాగవుతుందని తెలిపారు. యాసంగి రైతులు ఏ పంటలు పండించాలి, సన్నధాన్యం పండించే విధంగా ప్రాధాన్యత కల్పించాలని, సాగునీరు అందించడంలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో irrigation EE R Srinivasarao, DE Sivanagaraju, జిల్లా వ్యవసాయ అధికారి వినయ్ కుమార్, ముఖ్య ప్రణాళిక అధికారి బద్రీనాథ్, ఉద్యానవన శాఖ అధికారి ప్రతాప్ సింగ్, రైతు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.